హాయ్ అండి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో శక్తిపీఠం జోగులాంబ అమ్మవారు. ఇప్పుడు ఆ అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ జోగులాంబదేవి ఆలయం ఎక్కడుందంటే గద్వాల్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో అలంపూర్లో ఉంది. ఈ ఆలయాన్ని 6వ శతాబ్దంలో చాణక్యుల రాజులు నిర్మించినట్టుగా చెప్తారు. ఇక ఇక్కడ సఖీదేవి ఖండిత శరీర భాగాలలోని పై వరుస దంతాలు దవడ భాగం పడినట్టుగా చెప్తారు. ఇక్కడ అమ్మవారు రౌద్ర స్వరూపిణిగా కనిపిస్తుంది. ఆమె కేశాలు గాలిలో తేలుతున్నట్టు ఉండి వాటిలోని బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఇక అలా ఎందుకున్నదన్న విషయానికి వస్తే, ఎవరి ఇంట్లోనైతే జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, అలాగే ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేలు చేరుతాయని, ఆ తరువాత దశ గబ్బిలాలు చేరుతాయని, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి ఇందుకు ప్రతిరూపంగా అమ్మవారి తలలో ఉన్న ఆ గుర్తులు ఉదాహరణని చెప్తారు. ఇక అమ్మవారి ఉగ్రత్వాన్ని తగ్గించి శాంతి స్వరూపిణిగా మార్చేందుకే ఆది శంకరాచార్యులు వారు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినట్టుగా చెప్తారు. ఇక ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే వాస్తు దోషాలు తీరుతాయని, నరదృష్టి నుంచి కాపాడే దేవతగా కొలుచుకుంటారని చెప్తారు భక్తులు.